ఎప్పటి మాదిరిగానే 4ంటికి లేచానండి. పనులన్నీ పూర్తి అయ్యేటప్పటికి పావుతక్కువ 6 అయింది. అలా ప్రశాంతంగా కూర్చున్నానంతే. ఎందుకు కూర్చున్నానో తెలియదు, అలా కూర్చున్నానంతే. దాదాపు ముప్పావు గంట సేపు ఆ ప్రశాంతతలో ఉన్న తర్వాత ఏదో రకరకాల ఆలోచనలు అలా వస్తూ ఉన్నాయి. నేను కూడా పెద్దగా పట్టించుకోవట్లేదు. కానీ ఒక చోట ఎందుకో అనుకోకుండా నేను స్టక్ అయ్యానండి. నేను స్టక్ అయ్యానా లేకపోతే నేను అలాగా నిలువరించబడ్డానా అన్నది చెప్పాలంటే ఎస్, నిలువరించబడ్డానంతే. Who am I అన్న దాని మీద ఆలోచన మళ్ళిందండి. ఇంతకుముందు ఒకసారి చేశాను నేను, who am I మీద చేశాను. కానీ దాంట్లో ఏం చెప్పాను అన్నది గుర్తులేదు. కానీ దాని గురించి ఆలోచిస్తూ ఉంటే మళ్ళీ ఎందుకో కొత్త కోణాలను స్పృశించినట్టుగా అనిపించింది అనమాట. సరే చేద్దాం, ఇబ్బంది ఏముంది అని అనుకొని మెల్లగా కాగితం కలం తీసుకుని ఏదో నాకు తోచింది రాశాను అనుకోండి. సో ఇవాళ టాపిక్ ఏంటంటే who am I, నేనెవరు. ఈ పెద్దలు, ప్రవచనకర్తలు, జ్ఞానులు విషయం మీద చాలా భావజల్లాన్ని మానవాళి మీద వెదజల్లారనుకోండి. ఆ మాటకు వస్తే అసలు ఈ ప్రశ్నని సంధించింది మటుకు మానవాళి మీద రమణ మహర్షి గారు అనమాట. వారు మనల్ని ఆలోచించమన్నారు కానీ సమాధానం చెప్పలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక పట్టాన్ని చెప్పినా మనకి అర్థం కాదండి. అంటే ఒకళ్ళు చెబితే అర్థమయ్యేది కాదు, ఇది మనగ్గాంగా మనం తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. అనుభవైక వైద్యంగా ఉండాలి. ఇంకోలా చెబితే అర్థమవుతుందేమో. ఇప్పుడు ఆత్మసాక్షాత్కారం పొందిన వ్యక్తి నేను ఆత్మసాక్షాత్కారం పొందాను అని చెప్పడండి. ఒకవేళ కనుక చెప్పడానికి ప్రయత్నిస్తే మటుకు అతను ఆత్మసాక్షాత్కారం పొందనట్టే లెక్క. కేవలం ఆయన దాన్ని అనుభవిస్తాడు, వాస్తవాన్ని తెలుసుకుంటాడు. ఎందుకంటే అలా చెబితే ఒక పట్టాన్ని ఎవ్వరికీ అర్థం కాదండి, అది అర్థం కాదు. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే, నేనెవరు అన్న విషయాన్ని మనగ్గాంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనగంగా మనం తెలుసుకోవాలంతే.
అయితే దీనికి ప్రాతిపదిక ఏమన్నా ఉంది అంటే అసలు ముందు నేనెవరు అని తెలుసుకోవటమే. నేనెవరు అన్న విషయం మీద కనుక మనకు అవగాహన వచ్చిందనుకోండి, పట్టు వచ్చిందనుకోండి, అప్పుడు ఆత్మ సాక్షాత్కారం అనే ప్రయాణంలో మొదటి అడుగులో ఉన్నామని మనకు అర్థం అన్నమాట. సో మళ్ళీ నేనెవరు అన్న విషయం దగ్గరకు వస్తాను. ఇది తెలుసుకునే ముందు నా ఉద్దేశంలో ముందు సృష్టి మీద అవగాహన రావాలండి. ఇప్పుడు సూర్యుడు, చంద్రుడు, పంచభూతాలు, ప్రకృతి ఇవన్నీ కూడాను భగవంతుని సృష్టే కదా. అయితే మనగంగా మనం ఒక ప్రశ్న వేసుకుందాం. అదేంటంటే అసలు భగవంతుడు వీటిని ఎందుకు సృష్టించాడు? ఎవరు అనుభవించడానికి సృష్టించాడు? నా ఉద్దేశంలో జీవులు అనుభవించడానికి వీటన్నిటిని సృష్టించాడండి. అంటే సృష్టి ఆ విధంగా చేశాడు అనమాట. ఇప్పుడు చూడండి, ఏదైనా ఒకటి ఉంది అంటే అది అనుభవించడానికేగా. ఆధ్యాత్మిక ప్రయాణంలో సూటిగా చెప్పాలి అంటే ఆనందాన్ని అనుభవించడానికే కదా. ఇక్కడ సుఖం వేరు, సంతోషం వేరు, ఆనందం వేరండి. సుఖం శరీరానికి, సంతోషం మనస్సుకి, ఆనందం వచ్చేసి ఆత్మకనమాట. అందుకనే ఆనందో బ్రహ్మ అంటే ఒక విధంగా చెప్పాలి అంటే బ్రహ్మదేవుడు అనుభవిస్తున్న ఆనందము, ఇది పరమానందము. మరి బ్రహ్మదేవుడు అనుభవిస్తున్న ఆనందము అంటే భగవంతుడు అనుభవిస్తున్న ఆనందం కదా. అందుకనే దీన్ని బ్రహ్మానందం అని కూడాను అంటుంటారు. భగవంతుడు ఇంత గొప్ప సృష్టిని చేయటంలో ఉద్దేశం ఏంటంటే తన సృష్టిలోని జీవులన్నీ కూడాను ఈ అద్భుతమైన ఆనందాన్ని అనుభవించాలి అని. కాకపోతే జీవులుగా మనం నిజంగా నిజాయితీగా త్రికరణ శుద్ధిగా భగవంతుని యొక్క సృష్టిని అనుభవిస్తున్నామా? నేను సమాధానం చెప్పక్కర్లేదులేండి. లేదు, లేదు, లేదు. ఇది లోక విదితం అన్నమాట. కారణం ఏంటంటే ప్రకృతిని ప్రకృతిగా ఉండనివ్వకుండా దాన్ని మనం వికృతిని చేసే ప్రయోగం చేస్తున్నాం అన్నమాట. ఇలా స్వయంకృతాపరాధం కారణంగా కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా మనం కొని తెచ్చుకుంటున్నాం. కాబట్టి వీటిని మనం అనుభవించక తప్పదు. ఈ భూమి మీదకి మనం నిజంగా చెప్పాలి అంటే మన ప్రమేయం లేకుండా వచ్చాం, అంతే కదండి. అయితే ఇక్కడ డౌట్ వస్తుంది, అదేంటి మన తల్లిదండ్రుల ప్రమేయంతో వచ్చాం కదా అని చెప్పేసి.
ఆన్సర్ సింపుల్ అండి. మరి వాళ్ళు మటుకు వాళ్ళ ప్రమేయంతో వచ్చారా? రాలేదుగా. కాబట్టి జీవులన్నీ వాటి వాటి ప్రమేయాలు లేకుండానే వచ్చాయి అని మనం చెప్పక తప్పదు. ఇలా జీవులన్నీ అలా రావటంలో భగవంతుని దృష్టిలో ఇందాక చెప్పినట్టుగా భగవంతుడు తన సృష్టిని ఆనందంగా అనుభవించడానికే మనల్ని ఈ భూమి మీదకి పట్టుకొచ్చాడు, పంపించాడు. కాసేపు మిగతా జీవుల్ని పక్కన పెడితేనండి, మానవులుగా మనం సుఖానికి సంతోషానికి ప్రాముఖ్యతనిస్తూ, అంటే ఆనందాన్ని అసలు పూర్తిగా వదిలేసి కష్టాలని బాధల్ని కొని తెచ్చుకుంటున్నాము. అంటే అసలు సిస్సులైన ఆనందాన్ని, ఇక్కడ ఆనందం అంటే ఏం లేదండి, ఆత్మానందమే, దాన్ని మనం అనుభవించట్లేదు. సో స్వయంకృతాపరాధ కారణంగా మనం వీటినన్నింటినీ అనుభవించక తప్పదు. కాబట్టి భగవంతుని అంశలమైన మనం విశ్వాత్మ ద్వారా జీవాత్మలుగా మారి అనుభవించవలసినవి అనుభవించాలి కాబట్టి శరీరం తీసుకుని ఈ భూమి మీదకి మనం పంపబడ్డాము. అంతేనండి. ఏ ప్రయోజనం కోసం సృష్టి జరిగిందో ఆ ప్రయోజనం తెలుసుకుని ఆత్మానందాన్ని పొందనంత వరకు శరీరాన్ని ధరించిన ఆత్మలుగా మనం వస్తూ ఉండాల్సిందే, పోతూ ఉండాల్సిందే. పునరపి జననం పునరపి మరణం, అంతేనండి. సో ఫైనల్గా నేనెవరు అంటే కర్మని అనుభవించడానికి శరీరాన్ని ధరించిన ఆత్మలం, అలాగే ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్న లౌకిక జీవులం, అంతేనండి. నా ఉద్దేశంలో నేను పెద్ద పండితుడిని ఏమీ కాదనుకోండి, అయినా కూడాను నా భావాలు మీతో ఇలా పంచుకుంటూ ఉంటాను కదా. కాబట్టి మళ్ళీ చెప్తాను, నేనెవరు అంటే కర్మని అనుభవించటానికి శరీరాన్ని ధరించిన ఆత్మలం, ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్న లౌకిక జీవులం, అంతేనండి. అంతకంటే ఏం లేదు. ఒకవేళ గనక నేను చెప్పింది గనక తప్పైతే దయచేసి మీరు నన్ను కరెక్ట్ చేయగలరు. ఎందుకంటే తెలుసుకోవాలి కదండి మనం కూడా. ఒక కొత్త కోణాన్ని ఏదో ఆవిష్కరించానని నేను అనుకుంటున్నాను. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ మరి నా ఆలోచన మరి మీతో పంచుకోకపోతే ఎలాగా, అందుకని పంచుకుంటున్నానండి. సో ఇదండి వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి.
కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ని పెట్టండి. లైక్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. లేదు కిరణ్ గారు, మాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి, మీతో పంచుకోవాలి అని కనుక మీరు అనుకున్నట్లయితే హాయిగా నాతో ఫోన్ చేసి మాట్లాడొచ్చండి. నా పేరు Maruthi Kiran Poruri, PORURI, Poruri మా ఇంటి పేరండి. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.